గైస్ ఫైనల్గా మనకైతే వచ్చేసింది అనమాట. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నా. మార్నింగ్ నేను సిక్స్ నుంచి లెగిసాను, సిక్స్ లెగిసాను ఈవెంట్ ఏమైనా వస్తుందేమని. కానీ తీరా చూస్తే మనకి ఫ్రీ ఫైర్ అయితే చాలా డైమండ్స్ అయితే పంపించాడు. ఏంట్రా పంపించాడు అని చూస్తే యాక్చువల్గా every month ten thousand diamonds పంపిస్తాడు. దాంతో కాకుండా ఇంకా ఎక్స్ట్రా డైమండ్స్ కూడా పంపించాడు. కొత్త ఈవెంట్ వస్తుంది, దాన్ని తిప్పుకో పెన్ స్టార్ అని చెప్పి. ఓకే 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 ఇక ఆ ఈవెంట్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం. అండ్ మామ గివ్ అవే అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ అది ఇక్కడ కాదు, ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. మీరు మాత్రం ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఫాలో కొట్టండి. నేను ఇన్స్టా స్టోరీలు అయితే మెన్షన్ చేస్తాను ఎవరు గెలుచుకున్నారు ఏంటని చెప్పేసి. అండ్ నాకు కూడా కొద్ది టార్గెట్ అయితే పెట్టుకున్నా, బట్ మీరు ఎవరు కూడా ఫాలో కొడతారు అది మీ ఇష్టం. బట్ నేను మాత్రం మీరు ఫాలో కొట్టండి కొట్టకపోని, బట్ నేనైతే ఎవరైతే ట్రూ ఫాలోవర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే నేనైతే గివ్ అవే ఇద్దాం అనుకున్నా. అండ్ ఇప్పుడు నా దగ్గర ఉన్న డైమండ్స్ అయితే మీన్ క్లెయిమ్ చేసుకుందాం. ఇదేంటి గిల్డ్ మోటారా? ఇది ఎక్కడరా గిల్డ్ మోటార్ ఏంటి బ్రో? ఏంటి గిల్డ్ మోటార్? అచ్చా ఓకే, ఇది వచ్చేసరికి స్కైవింగ్ టైప్ అనుకుంటా. బాగుంది బ్రో. సిక్స్టీ డేస్ వస్తుందంట. Congratulation guild performed expen ex exceptionally in season one guild wars. అచ్చా సీజన్ వన్ గిల్డ్ వార్స్లోకి సందర్భంగా మనం టాప్లో ఉన్నాం కదా రీజనల్లో, సో అందుకు ఇచ్చాడంట. ఓకే ఓకే thank you మామ. అండ్ గైస్ ఫైనల్గా మనకైతే extra two thousand diamonds plus, ఆగండి ఏమైనా ఉంటే ఇవన్నీ తీసేద్దాం ఒక్కసారి, అవి మాత్రమే క్లెయిమ్ చేద్దాం. ఓకే ఏం లేవుగా, అన్నీ క్లెయిమ్ చేసినాయిగా. చలో గైస్ ఇవన్నీ క్లెయిమ్ చేసినాయి. చలో ఇక లేట్ లేకుండా మనకైతే two two sixty and ten thousand diamonds claim all. Guys ఫైనల్గా మనకి ఫోర్టీన్ థౌసండ్ డైమండ్స్ గైస్. ఈసారి మనకి ఫోర్టీన్ థౌసండ్ డైమండ్స్ పంపించాడు. అండ్ that ఎందుకు అనుకుంటున్నారా, ఓ ఓ నా అకౌంట్లో మళ్ళీ తిరిగి సేమ్ ఎయిటీన్ థౌసండ్ డైమండ్స్ వచ్చినాయి. ఇవన్నీ ఎప్పుడూ ఉండేది, బట్ ఫైనల్గా మనకైతే వచ్చేసినాయి. అండ్ యాక్టివిటీస్లోకి వెళ్దాం. ఎవల్యూషన్, సో తరాలు మారుతుంది. అండ్ ఇప్పుడు కూడా మనం తరం అయితే మారుద్దాం. ఇప్పుడు ఎలాగా, ఏ ఇలా కాదు నాకు వేరేలా కావాలి. స్టార్టింగ్లో వచ్చిందిగా పెద్ద స్క్రీను, అలా రాదా బ్రో? స్టార్టింగ్లో పెద్ద స్క్రీన్ వచ్చింది కదా, పెద్ద స్క్రీన్ చేయడం అలా. ఈవెంట్ I think స్టోర్లోకి వెళ్ళాలా? స్టోర్ కాదనుకుంటా, లక్ రాయల్. గైస్ ఆగండి గైస్, ఈవెంట్ అలా ఓపెన్ చేయాలి మళ్ళీ. ఇలాగేనా? ఇక్కడే తిప్పేయచ్చా? సరే తిప్పేద్దాం, ఏముంది. ఫస్ట్ స్పిన్ తిప్పేద్దాం, థర్టీ డైమండ్స్. అచ్చా ఎంపీ ఫైవ్ నేను లెవెల్ సిక్స్కి అయితే చేద్దాం అనుకుంటున్నా. గైస్ ఎన్ని డైమండ్స్ పోతాయి అంటారు? చూద్దాం చూద్దాం. మళ్ళీ ఓపెన్ చేసేసాం. అండ్ ఇప్పుడైతే పెద్ద స్క్రీన్ వస్తుంది అనుకుంటా. అది పెద్ద స్క్రీన్ చేయడానికి రావట్లా, అందుకే బ్యాక్ వెళ్ళి వచ్చా. అండ్ మామ నా దగ్గర ఏమేమి ఉన్నాయో చూద్దాం. మొత్తం ఏ టు జెడ్ అయితే ఉన్నాయి చూడండి. అండ్ నా దగ్గర ఈవో లేనిది ఏంటంటే, అంటే మ్యాక్స్ లేని ఏంటంటే ఇవన్నీ మ్యాక్స్ ఉన్నాయా? అచ్చా ఇవన్నీ నా దగ్గర మ్యాక్స్ ఉన్నాయి బ్రో. ఓ బాపరే, woodpecker, M four A one, M four, ఇదేంటి Thompson, X M eight, SCAR-L, U M P, M eight seven, M ten fourteen, Drago Draco Draco cobra. And FAMAS లేదు నా దగ్గర, ఫార్మస్ లేదు, ప్లస్ ఏ నైంటీ ఫోర్ లేదు, ఎంపీ ఫైవ్. నాకైతే ఎంపీ ఫైవ్ అయితే కావాలి. సో నేను ఆల్రెడీ థర్టీ తిప్పేసా, ఇప్పుడు ఒక టూ సెవెంటీ అయితే తిద్దాం, చూద్దాం మరి ఏమొచ్చిందో.
అండ్ గైస్ తిక్కు తిరుగుతుంది, ఎక్కడ తిరుగుతుందిరా? సౌండ్ ఏమైనా వస్తుందా? పర్మనెంట్, ఏ వీడు పర్మనెంట్ అనేది guarantee upgrade within one eighty nine స్పిన్సా? రే నేను ఇది డైమండ్స్ అనుకున్నా కదరా. వామ్మో వామ్మో వామ్మో, ఎంత ఘోరం ఎంత ఘోరం. నేను ఇది స్పిన్స్ అనుకోలేదు మామ, డైమండ్స్ అనుకున్నా. వాయ్యా ఇప్పుడు పర్మనెంట్ వచ్చిద్దా రాదా? డే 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 day ఇప్పుడు డే ఇంకో two seventy. Bro bro count చేయండి బ్రో, నా దగ్గర ఎయిటీన్ థౌసండ్ సంథింగ్ డైమండ్స్ ఉండేవి, అప్పుడే సెవెంటీన్ థౌసండ్ అంటే థౌసండ్ డైమండ్స్ పెట్టాను, ఏం రాలేదు బ్రో. అయ్యా వాయ్యా వాయ్యా ఏంది బ్రో ఇది? ఇంకొక వన్ సెవెంటీ. యా ఏం రావట్లా. ఇంకో వన్ సెవెంటీ, టూ సెవెంటీ. అదేదో సౌండ్ అయితే వస్తుంది who who అని. బ్రో రావట్లేదండి బ్రో. బ్రో కమ్ బ్రో, ఇచ్చే బ్రో ప్లీజ్ బ్రో, డైమండ్స్ తెప్పకు bro. Bro one thirty nine spin తెప్పాలా bro? Bro please bro, diamonds పోతున్నాయి బ్రో, ఇచ్చేయండి బ్రో. ఏంది బ్రో మరీ ఘోరం బ్రో, వన్ ట్వంటీ నైన్ స్పిన్కా యార్ guaranteed upgrade bro please bro. Two seventy two seventy మొత్తం పోతున్నాయి బ్రో. నాకైతే ఏడుపు వచ్చేస్తుంది మామ సీరియస్గా, నాకు హెల్త్ బాగాలేదు, లేకపోతే ఫేస్ క్యామ్ పెట్టిన ఏడుపు చూపించేవాడిని మీకు. టూ సెవెంటీ మళ్ళీ మళ్ళీ టూ సెవెంటీ యార్, ఎన్ని టూ సెవెంటీ బ్రో? అయ్యా టూ థౌజండ్ డైమండ్స్ పోయినాయి ఇప్పటి వరకు. అరే ఇదే టూ థౌజండ్ డైమండ్స్ నేను వాటికి అప్గ్రేడ్ చేద్దామేమోరా. సరే గైస్ ఇంకా ఎయిటీ నైన్ స్పిన్స్ అన్ని తిప్పేస్తా, మొత్తం తిప్పేస్తా ఆగండి. అయ్యా అస్సలు రావట్లా బాప్రే. ఇది లెవెల్ సిక్స్కి ఎంత అయితే లెవెల్ సెవెన్కి ఇంకెంత అయిద్దిరా? ఇంకొక అయ్యా ఫోర్టీన్ థౌసండ్ డైమండ్స్ ఉన్నాయి, నేను ఇంకా తిప్పను. ఇప్పటికే నాకు ఫోర్ ఫోర్ థౌసండ్ డైమండ్స్ అయిపోయినాయి, అది ఏం రాలా నాకు. లెవెల్ సిక్స్కి వెళ్తే ఇది వచ్చిద్ది అనుకున్నా, కానీ ఇప్పుడు నేను ఇంకా యాభై స్పిన్నులు తిప్పాలంట, నా డైమండ్లు అన్నీ అయిపోయేలాగా ఉన్నాయి. వామ్మో. కానీ లక్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. టూ హండ్రెడ్, ఇది టూ ట్వంటీ, ఇది ఫిఫ్టీ నైన్, ఇది టూ హండ్రెడ్ స్పిన్స్ అంట. వరే దీనికంటే నేను వెళ్ళి డైరెక్ట్గా ఇక్కడ అప్గ్రేడ్ చేయడం ఈ పాటికి అయిపోయేదేమో కదా. ఏం చేద్దాం, పర్లేదు నాకైతే నచ్చింది, ఇది బాగుంది, ఇది ఇది తీసుకుందాం. Okay satisfied guys. వామ్మో నేను ఇంకా టూ హండ్రెడ్ డైమండ్స్ ఏమో అనుకున్నా, అది టూ హండ్రెడ్ స్పిన్సా? ఏమో మా పొద్దున్న పొద్దున్నే కళ్ళు మొత్తం మసకపోయినాయి, ఏం చేయలేం. సర్లే ఏదో వచ్చిందిగా, ఏదో కొన్నానుగా, ఎక్కడ ఉంది అది? ఇదేననుకుంటా. అచ్చా ఇది దీందా, సోనియాది ఇది. నేను ఇంకా లాబీలో ఏమో వచ్చిద్దాం అనుకున్నా. సర్లే బాగానే ఉందిలే. ఇంకేమైనా ఉన్నాయా కొత్త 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 కావాలమ్మా మాకు, కొత్త ఫ్రీగా ఇస్తాడు ఇది. చూడండి గైస్ ఫ్రీగా నాకైతే ఏదో వస్తుంది. అండ్ ఓకే గైస్ మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అంటే టేక్ కేర్, బాయ్ బాయ్. నేను నిజంగా అసలు ఇన్ని డైమండ్స్ పోతాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కొద్దిగా ఇది తిప్పుకున్నా బాగుండు, ఇది తిప్పుదాం ఆగండి. ఒక ఫోర్ ఇంకో టూ హండ్రెడ్ తిప్పుదాం. అబ్బో ఇది ఇచ్చాడు అయ్యో, ఇంకో టూ హండ్రెడ్, ఇదే లాస్ట్, ఇంకా తిప్పను తిప్పనయ్యా బాబు, వద్దు వద్దు, డైమండ్స్ పోతున్నాయి. అమ్మో డైమండ్స్ వెళ్ళిపోతున్నాయి బాబోయ్, అమ్మో అమ్మో ఫ్రీ డైమండ్స్ అని మీరు అనుకోవచ్చాయా, కానీ డైమండ్స్ ఉంటే బాగుంటుందా కాదా మీరు చెప్పండి. ఫ్రీ డైమండ్స్ కన్నా పోతే పోయింది తిప్పచ్చు అనొచ్చు, కానీ బాగున్నాయి. సరే గైస్, మీలో ఎంతమంది పర్మనెంట్ వచ్చిందో కింద కామెంట్ చేయండి. నాకైతే అసలు పర్మనెంట్ రాలేదు, నేను పర్మనెంట్ వచ్చిద్దేమో అనుకున్నా. ఏం చేద్దాం, నాకైతే లక్ లేదు. మీరు ఎవరికైనా లక్ ఉంటే ఆ లక్ ఉన్న మహారాజు ఎవరో కింద కామెంట్ చేయండి అయ్యా. మీ కామెంట్ నేను లైక్ కొట్టి నువ్వు గ్రేట్ బ్రో అని చెప్తా. కానీ ఇదిగో ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేయాలి, నీకు నిజంగా వచ్చిందా రాలేదా. పర్మనెంట్ వస్తే ఇన్స్టాగ్రామ్లో నువ్వు పిక్ మెన్షన్ చేయి, నేను ఏడుస్తా నీ అకౌంట్ చూసి, నాకు ఎందుకు రాలేదురా భగవంతుడా అని. అండ్ మా ప్రొఫైల్కి లైకులు కొట్టడం మర్చిపోకండి మా. ఇదిగో నా ఐడి ఉంటుంది double seven zero three double nine five seven. ప్రొఫైల్కి వచ్చి లైకులు కొట్టండి. మనం త్వరలో ఎయిటీ వన్ లెవెల్కి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ మన గిల్డ్ ఫిఫ్టీ త్రీకి వెళ్ళింది. It's okay okay thank you so much my dear మిత్రులారా. మళ్ళీ మంచితో కలుద్దాం. Until then take care, bye bye. <laughs>